సో గుమ్మ మీకు గతంలో చెప్పాను నేను, గుమ్మ అండ్ లక్ష్మీపురం 2 విలేజెస్. ఆ గుమ్మ గ్రామంలో నాకు ఒకానొకప్పుడు ఎదురైనటువంటి సంఘటన. అప్పుడు వీడియోలు తీద్దామన్నా సరే చేతిలో ఉండే కెమెరాలు, అంటే కెమెరాలు ఉన్న ఫోన్లు గట్రా లేవు. అందువల్ల వీటిని వీడియో తీసి దాచి మనం ఎలాగైనా సరే ముందుకు తీసుకెళ్ళచ్చు అన్న ఆలోచన కూడా ఆ రోజుల్లో మాకు లేదు. ఒక్కోసారి మేము స్టార్ట్ చేసిన సమయానికి చాలా వరకు ఇవేవి లేవండి. అందువల్ల ఏంటంటే నేను మిమ్మల్ని ఆ దిశగా చూడవద్దు అని అనుకుంటున్నాను. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని. సో ఇప్పుడు ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే గుమ్మలో నేను ఎదుర్కొన్న విషయం. నాకు అప్పుడు ఏంటంటే డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. I'm not ghost hunter in that time. నేను ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా చీకటన్నా పురుగులన్నా ఇవన్నా చాలా భయం నాకు అప్పటికి. సో అటువంటి పరిస్థితుల్లో ఆ గ్రామం ఒకానొక ముఖ్యమైన పని మీద మా బంధువులు ఒకరు చనిపోతే నేను వెళ్ళాల్సి వచ్చిందండి. నేను, మా మదర్ అండ్ మా ఫాదర్ అందరం కూడా ఫ్యామిలీతో వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఆ ఇన్సిడెంట్, ఆ రిచువల్స్ అవి అవుతున్నాయి, అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఆల్ 1 or 2 days అన్నీ అయిపోయినాయి. అక్కడ నన్ను బాగా ఆకర్షించిన విషయం అడవండి. అడవి naturescapes I love very much. ఆ నేచర్ స్కేప్స్కి ఎలాగైనా సరే వెళ్ళాలి, వెళ్ళి చూడాలి, ఎలాగైనా సరే అందులో ఏముంది అసలు, ఇంకా ఎటువంటి పిట్టలు పక్షులు ఇటువంటివన్నీ ఉంటాయి, ఎటువంటి జంతువులు కుందేళ్ళు కనబడతాయా, ఇలాంటివన్నీ ఉండేవి జనరల్ ఇంట్రెస్ట్. అలా ఇంట్రెస్ట్లో ఉన్నప్పుడు ఆ వెళ్ళిన సందర్భం ఏంటంటే హ్యాపీ ఇది కాదు, కొంచెం భయానకమైన ఇన్సిడెంట్. అంటే హ్యూమన్నెస్ కాబట్టి అటువైపు వెళ్ళొచ్చా, ఆ సమయంలో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని చాలా ఆలోచించి ఆలోచించి, సరే ఒకవేళ మళ్ళీ కాలేజెస్ తెరిచేస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం కదా, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అంత వేగం రాలేము అన్న ఉద్దేశంతో గుమ్మ నేను మా రిలేటివ్ ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు, ఆ అమ్మాయి అసలు పేరు నా పేరే రాజేశ్వరి, అయితే ఆమెను రాజీ అని పిలిచేవాళ్ళం అనమాట. అయితే ఆ అమ్మాయి నేను కలిపి ఈ దగ్గరలో దాపుల్లో ఏమైనా ఉంటే చూపించేవే, నేను మళ్ళీ వెళ్ళిపోతాను కదా, ఇంట్లో తెలిస్తే బాగోదు, ఎవరికి చెప్పకుండా మనం మధ్యాహ్నం 2 గంటలకు అలా వెళ్దాము, మళ్ళీ 4 o'clockకి 5కి వచ్చేద్దాం, ఎంతవరకు వీలైతే అంతవరకే అని చెప్పి నేను బయలుదేరిన ఇన్సిడెంట్ అండి. అలా బయలుదేరాం ఆ రోజు. ఆ రోజు నాకు బాగా గుర్తుంది, మిట్ట మిట్ట ఎండ కాస్తుంది, మామూలు ఎండ కాదండి, ఏజెన్సీ ఏరియాలో భయంకరమైన ఎండ కాస్తుంది.
అయితే ఎండ భయంకరంగానే ఉంటుంది, లేదా వాన భయంకరంగానే ఉంటుంది, చలి ఇంకా భయంకరంగా ఉంటుంది, అన్నీ ఎక్కువగానే ఉంటాయి, ఎక్స్ట్రీమ్ లెవెల్స్లో ఉంటాయండి. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు మేమిద్దరం బయలుదేరాం, భోజనాలు చేసేసి బయలుదేరాం. జస్ట్ అలా బయటికి వెళ్ళి వస్తామని బయలుదేరాం. ఎక్కడికి వెళ్తున్నారో అని అడిగారు ఇంట్లో వాళ్ళు. అడిగితే లేదు, జస్ట్ అలాగా అదేదో ఒక ఏరియా ఉంది, ఆ ఏరియా అంతా చూసుకుని వచ్చేస్తాం, జస్ట్ అలాగ ఒక రౌండ్ వేసుకుని వచ్చేస్తాం. ఇంట్లో ఏడుపులు విని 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 విసుగ్గా ఉంది, విసుగు అనలేక విని విని బాధగా కూడా ఉందండి, ఒక విసుగే కాదు, అలాగ ఒక రకమైన మూడ్లోకి వెళ్ళిపోతాం మనం డెత్కి వెళ్ళినప్పుడు. ఆ మూడ్లోంచి బయటపడాలన్న ఉద్దేశంతో మా ఫాదరు పర్మిషన్ తీసుకొని బయలుదేరాం. బయలుదేరిన తర్వాత మా అత్తలు కొంచెం దగ్గర బంధువులు ఉన్నారు అక్కడ, వాళ్ళు చెప్పారు కొన్ని వెళ్తే వెళ్ళండి కానీ అక్కడ ఆ మర్రి చెట్టు దాటి వెళ్ళకండి అని చెప్పారు. సరే అన్నా. సరే అని చెప్పి నాకు ఒక లెక్క ఏంటంటే ఏదైనా చెయ్యొద్దు అంటే అది చేయాలనిపిస్తుందండి నిజం. ఇది చెయ్యకు, నువ్వు ఎట్టి పరిస్థితులు చేయకమ్మా, నీకు ప్రమాదం అని ఎవరైనా చెప్పినా సరే అదేమిటో ముందు వెళ్ళిపోవడం నాకు బాగా అలవాటు, ప్రమాదాల్లో తలదూర్చే అలవాటు అనమాట. దానివల్ల నేను చాలాసార్లు ఇబ్బందులు పడ్డాను, బొప్పి కట్టించుకున్నాను తల, చాలాసార్లు దెబ్బలు తిన్నాను, యాక్సిడెంట్లకు గురయ్యాను. అయినా సరే అదంతే మరి, పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదంటారు పెద్దలు. అలాంటి పరిస్థితులు ఆ మర్రి చెట్టు వైపు లెఫ్ట్ సైడ్ ఉంది మర్రి చెట్టు, ఆ గూడెలన్నీ మొదలవుతాయి, ఆ ఏరియా అంత మంచిది కాదు వెళ్ళకండి అని చెప్పారు. సరే అని చెప్పి బుద్ధిగా తలలూపి వెళ్ళామండి. వెళ్తూ వెళ్తూ కొన్ని ఏరియాలు దట్టమైన గ్రీన్ డబ్బా వంపేసినట్టుగా గ్రీనరీ, అద్భుతమైన సీతాకోక చిలుకలు ఇవన్నీ కూడా బాగా అట్రాక్ట్ చేసాయి. అలా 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 వెళ్తూ ఉన్నామండి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మా రాజీ అన్నదనమాట, ఇంకా వెళ్ళకూడదు, లోపలికి వెళ్ళకూడదు ఇక్కడి నుంచిను, ఈ తర్వాత ఏమో ఇంకా రాక్షసులు ఉంటారట అంది. ఎహ రాక్షసులు ఏంటి ఈ రోజుల్లోనూ, ఈ యుగంలో రాక్షసులు ఏంటి, వాళ్ళందరూ ఎప్పుడో పాతాళంలోకి వెళ్ళిపోయారని పురాణాలు చెప్తున్నాయి, ఇంకేం రాక్షసులు అన్నాను. ఏమో నాకు తెలియదు, రాక్షసులు దెయ్యాలో భూతాలో పిశాచాలో కానీ మనం ఇక్కడికి వెళ్ళడం మంచిది కాదు పిన్ని అంది. అంటే లేదు మనం వెళ్దాము, అంతవరకు వచ్చిన తర్వాత ఎందుకు నీకు భయం అయితే నువ్వు ఇక్కడ ఉండు, నేను చూసుకుని మళ్ళీ నేను మీట్ అవుతాను అన్నాను నేను. తల్లి నువ్వు లేనిపోని తంటారు నాకు పెట్టకు, రేపటి నుంచి కాలేజ్ కూడా మాన్పించేస్తారు, జూనియర్ ఇంటర్ అమ్మాయి మాన్పించేస్తారు, ఏమిటి బాధలు, నువ్వు అలాగే చెయ్యొద్దు, నేను వస్తాను పదా అని. ఇద్దరం కలిసి లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళి ఒక 10 minutes నడక రాను, ఒక చిన్న కాలిబాట ఉంది, ఒక అడుగున్నర 2 అడుగుల వెడల్పు కాలిబాట మాత్రమే ఉంది. ఇటు అటును ఆకాశాన్ని అంటిపోతున్నట్టుగాను మొత్తం అల్లేసుకున్న చెట్లు ఉన్నాయి. ఎండ కూడా మా మీద పడడం లేదు, అంత దట్టంగా ఉన్నాయి. అలా అంత దట్టంగా ఉన్న దాంట్లోంచి నడుచుకుంటూ వెళ్తున్నామండి, చుట్టూ చూసుకుంటున్నాం. నేను అడిగాను సరదాగా, ఇక్కడ పులి ఏదైనా ఉందంటే అని అడిగాను నేను.
అమ్మాయి పులి ఏదైనా ఉందా రాజీ ఇక్కడ అని అడిగాను. ఏం మీట్ అవుతావా అని అడిగింది అమ్మాయి. అలా సరదాగా మాట్లాడుకుంటూ ఇంకొంచెం ముందుకెళ్ళాం. ముందుకెళ్తే అక్కడండి వేళ్లతోటి విస్తరించినటువంటి ఒక మర్రి చెట్టు అండి. ఊడలు, దాని తాలూకా షాడోజు అంటే దాని షాడో, దాని నీడలో కనుక మనం ఉంటే ఏదో ఊర్లో ఉన్నట్టుంది. చాలా పురాతనమైన పెద్ద మర్రి చెట్టు. ఇప్పుడు కూడా ఆసక్తి గలవారు వెళ్ళి చూడొచ్చు. అది ఆ ఏరియా అయితే నేను మర్చిపోయాను, కానీ కరెక్ట్గా గుమ్మ బస్ స్టాండ్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళిపోతే లెఫ్ట్ సైడ్కి తిరిగితే స్ట్రైట్గా వెళ్ళిపోతే వస్తుంది ఆ చెట్టు. మరి ఇప్పుడుందో ఈ 20-30 ఏళ్ల కాలగమనంలో అదేమైనా అయ్యిందో మరి నాకైతే తెలియదు. ఆ చెట్టు అండి చాలా పెద్ద చెట్టు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాం. ఆ చెట్టు దగ్గరికి వెళ్తే ఎటు చూసినా స్తంభాల్లాగా ఊడలు కనపడుతున్నాయి. దట్టంగా ఉంది, ఎర్రటి మర్రిపళ్ళు అవి కనపడుతున్నాయి. చాలా విచిత్రంగా ఉంది ఆ ఏరియా అంతాను. ఆ చెట్లకి కొన్ని కొన్ని సీసాలు కట్టేసి ఉన్నాయండి. ఇంతలావున ఇంతింత సీసాలు కట్టేసి ఉన్నాయి, గాజు సీసాలు. వాటికి ఒక్కొక్క దానికి ఎర్ర రిబ్బన్లు కట్టేసి ఉన్నాయన్నమాట. ఒకదానికి ఎర్ర రిబ్బను, ఒకదానికి నల్ల రిబ్బను, ఒకదానికి గ్రీన్ రిబ్బను. జడలకు వేసుకునే వాళ్ళం ఆ రోజుల్లో. అలాంటి రిబ్బన్స్ కట్టేసి ఉన్నాయండి. అదేంటో నాకు అర్థం కాలేదు. మామూలు మనుషులకు అందవు, ఎత్తుగా ఉన్నాయి, ఒక 10 అడుగుల ఎత్తులో ఉన్నాయన్నమాట. కట్టేసి ఉన్నాయి, గట్టిగా కట్టేసి ఉన్నాయి చెట్ల కొమ్మలకి. రాజీ రాజీ ఏంటి అక్కడ సీసాలు ఉన్నాయి అని అంటే, నువ్వు ఆ సీసాలు గీసాలు నన్ను బతకని తల్లి, నువ్వు బతుకు, నన్ను బతకని, ఇలా చూసుకొని వెళ్ళిపోదాం అంతే, ఇంకా అలాంటివి ఏం చెయ్యొద్దు నువ్వు. అందులో దెయ్యాలను బంధించిన వాళ్ళు అక్కడ పెడతారట సీసాల్లో పెట్టి, నాకు తెలీదు, అమ్మమ్మ చెప్పింది, నువ్వు లేనిపోనివన్నీ చెప్పకు, నువ్వు నాకు పెట్టకు అని ఆమె దుఃఖపడిపోవడం మొదలెట్టింది. లేదులే ఏం కాదు వెళ్ళిపోదాం మనం అని చెప్పి ఇంకా వెళ్తున్నామండి. ఆ ఏరియాలోనే ఆ మర్రి చెట్టు దగ్గరే తిరుగుతున్నాం మేము. ఎందుకంటే ఇంతింతలా ఓడలు, ఇంతింతలా ఓడలు అలాగా లోపలికి వెళ్ళిపోతున్నాయి భూమిలోకి. పైనుంచి దిగిన ఓడలు కూడాను ఒక 30 అడుగులు 40 అడుగుల ఓడలు, పెద్ద పొడవైన ఓడలు అనమాట. ఆ ఓడలు మొత్తం అంతాను సినిమాల్లోని దెయ్యాల మర్రి చెట్టు అంటారు చూడండి, అలాగుంది అది. ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి అలా ఒక ఓడ మీద కూర్చున్నాం. ఆ ఓడ మీద కూర్చుని నేను అన్నాను అనమాట, దెయ్యాలు ఓడలతో ఉయ్యాలలు ఊగుతాయట కదే అని అన్నాను నేను. నీకు ఎక్కడ పడితే అక్కడ దెయ్యాలు ఎందుకు గుర్తుకొస్తాయి నీకు, నాకు చచ్చినంత భయం అంటే నాకు కూడా భయమే అని ఇద్దరం కబుర్లు చెప్పుకుంటున్నామండి. అప్పుడు జరిగిపోయింది ఒక అనూహ్యమైన సంఘటన. అది ఏంటంటే కరెక్ట్గా కూర్చొని ఉన్నాం మేము. కూర్చొని ఉంటే ఆ మీద నుంచి ఎవరోని ఒకసారి చూడండి నవ్వితే, అది కూడాను ఏదో లోపల దాచుకుని దాచుకుని నవ్వు బిగబట్టుకుని బిగబట్టుకుని ఒక్కసారి <laughs> నవ్వితే ఎలా ఉంటుందో అలాంటి నవ్వు ఒకసారి వినిపించింది. ఆ చెట్టు మధ్యలోంచి వినిపించింది. తొర్రలో ఎవరైనా దాక్కున్నారేమో, నేను చందమామ కథలు ఎక్కువ చదువుతాను, తొర్రలో ఎవరైనా దాక్కున్నారేమో అని అనుకున్నాను. అని అనుకుని ఇద్దరం రెండో నిమిషం కొంచెం దూరంగా ఉన్నాం, పారిపోయాం. అందులో ఏముందా అని చెప్పి చూస్తే అందులో ఏం కనిపించింది, త్వరలు గట్రా మాకేం కనపడలేదండి, కనపడలేదు. ఆ నవ్వు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అని అనుకునే లోపు జుట్టు నాది అప్పటికి పెద్ద జుట్టు, ఇప్పటిలాగే చాలా పెద్ద జుట్టు, ఇంకా పెద్ద జుట్టు నాది, ఇంక ఇప్పుడు పోయింది బాగా. ఆలు జడ వేసుకుని ఉన్నాను నేను. జడ వేసుకుని అడుగున ఇలా మడతలు పెట్టి మడతలు పెట్టి రబ్బర్ బ్యాండ్ పెట్టి కట్టుకుని ఉంచుకున్నాను నేను. ఆ జుట్టుకి ఎవరో నా తల మీద ఇలా వెంట్రుకలు పట్టి టక్కని ఇలా వెనక్కి లాగినట్టుగా నేను ఫీల్ అయ్యాను. జస్ట్ హే ఎవరు అని అనుకున్నా, హే ఎవరు అని అనుకుని ఇలా చూసే చుట్టూ చూసుకున్నాను. చుట్టూ చూసుకునేటప్పటికి నాకు భయం. తారాస్థాయికి వెళ్ళిపోతే రాజీ పద వెళ్ళిపోదాం, ఇక్కడ ఏదో ఉన్నట్టుంది అని అన్నాను. నీకు ఎప్పుడో చెప్పాను ఇక్కడ అన్నీ ఉన్నాయని, పద వెళ్ళిపోదాం అని అనేటప్పటికీ ఆ ఊడలు తన్నుకుని ముందుకు పడ్డామండి. ఈ సొంపుకి ఏంటంటే సంప్రదాయ కార్యక్రమాలు బాధాకరమైన కార్యక్రమాలు కాబట్టి చీరలు కట్టుకున్నాం ఇద్దరం. నేను నల్ల చీర కట్టుకున్నాను. ఆ నల్ల చీర కట్టుకున్నది ముందుకు పడ్డాను. ముందుకు పడేటప్పటికి గోరు ఊడిపోయింది. గోరు ఊడిపోయి నాకు విపరీతమైన పెయిన్, ధారాపాతంగా రక్తం. అది అందులోంచి ఎలా బయటపడాలో అర్థం కాలేదు నాకు. ఆ ఓడ మీదే కూర్చొని అక్కడ మట్టిలో ఇంకిపోతుంది రక్తం. నాకు తెలియదండి అవన్నీ ప్రమాదాలని. ఆ మొత్తం అంతా ఎడంకాలి గోరు అనమాట. అలా గట్టిగా పట్టేసుకుని ఏడుస్తున్నాను నేను. ఆ అమ్మాయి ఏమో భయపడిపోయింది. భయపడిపోయి నీకు ఎప్పుడో చెప్పాను అక్క నేను రావద్దని, వరుసకు నేను పిన్నినైనా అక్క అనేది అమ్మాయి, రావద్దని ఎప్పుడో చెప్పాను అక్క, ఎందుకు అక్క అలా వస్తావు నువ్వు, లేనిపోనివన్నీ చేసుకుంటావు, చూడు ఇప్పుడు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో, అసలు ఇక్కడ రక్తం నేల మీద పడకూడదు అంటారు అంది. అంటే ఏ నేల మీద పడినా నేనేం చేయగలుగుతాను, ముందుకు పడిపోయాను, ఇదంతా డోకుపోయింది, నా బాధలు నాకున్నాయి, ఈ దెయ్యాల భూతాల తర్వాత సంగతి, ఎలాగెళ్తాం ఇక్కడి నుంచి, గొప్ప నొప్పి పెడుతున్నది కాలు అని అంటే సరే ఏదైనా కానీ మనం వెళ్ళక తప్పదు, నెమ్మదిగా కుంటుకుంటూ బయలుదేరాం. కుంటుకుంటూ బయలుదేరితే మరొకసారి నా జుట్టు పుల్ చేశారండి ఎవరో. పుల్ చేసేటప్పటికి నాకు రెండోసారి పడిపోతానేమో, ఇంకొక కాలు విరిగిపోతుందేమో అని డౌట్ వచ్చేసింది. దాంతో అక్కడ వాతావరణంలో కూడా నెమ్మదిగా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎలాంటి మార్పులు అంటే అవి ఒక రకమైన వేడి గాలులండి. ఆ వేడి గాలులు వీస్తున్నాయి. అంటే కాసేపట్లో వాన పడుతుందని జనరల్గా అర్థం. అందులోంచి గబగబా బయటకు వచ్చి రోడ్డు మీదకి నడవాలనుకుంటున్నాం. కాలు మొత్తం రక్తం, రక్తధార అన్నమాట. ఇంకా ఆ రక్తం అలా మట్టిలో ఇంకుతూనే ఉంది. నేను మరి నడవలేనే, ఒక 5 నిమిషాలు కూర్చొని ఈ చీర కొంగు ఏదైనా చింపడానికి ట్రై చేద్దాం, చింపితే కనుక దానికి కట్టు కట్టి వెళ్ళిపోదాం అన్నాను నేను. గోరు కదిలిపోయింది కదండి, నడవలేకపోతున్నాను నేను. నడవలేకపోతుంటే సరే పిన్ని చూద్దాం అని చెప్పేసి చూస్తే మావి సిల్క్ చీరలు కదండి, మామూలుగా అమ్మాయిలు కట్టుకుని సిల్క్ చీరలు, అవి చిరగట్లేదు. చిరక్కపోతుంటే కొంతసేపు అయిన తర్వాత మరి ఎలాగ నడవక తప్పదు, ఈ డస్టే అందులోకి వెళ్ళిపోతుందో, ఆ గోరే ఇంకో దానికి తగులుతుందో, ప్రాణాలు ఎగిరిపోతున్నాయి అన్నమాట. చీర కుచ్చిళ్ళు ఇలా కొంచెం ఎత్తి పట్టుకొని నడుస్తున్నాను నేను. ఓ పక్కన మొహం తుడుచుకుంటూ కన్నీళ్ళు తుడుచుకుంటూను నడుస్తున్నాం. నడుస్తుంటే కాలానికి అసలు ఒక్కోసారి జాలి వేయదేమో అనిపిస్తుంది నాకు.
అటువంటప్పుడు మరోసారి ఏదో వస్తువు అంటే వేర్లేనండి అవి. వేర్లు నేల మీద చాలా వరకు పరుచుకుని ఉన్నాయి. ఆ వేర్లలో ఒక వేరు మళ్ళీ ఇంకోసారి తగిలింది నాకు. ఇంకోసారి తగిలేసరికి ప్రాణాలు ఎగిరిపోయాయి నాకు. చాలా గట్టిగా అరిచేసి అక్కడ కూర్చుండిపోయాను నేను కిందన. కూర్చుండిపోయి నా కాలు ఒళ్ళో పెట్టేసుకుని, అమ్మో నేను ఇంక నడవలేను, నువ్వు ఎవరినైనా వెళ్ళి తీసుకుని రావే, నేను వచ్చేస్తాను, ఎవరినైనా మన మా ఆయన ఎవరినైనా తీసుకుని రా వచ్చేస్తాను, మా ఆయన కానీ చిన్నాన్న కానీ ఎవరిని తీసుకుని రా వచ్చేస్తానంటే, అమ్మ బాబోయ్ నేను ఇక్కడ వదిలేసి వెళ్ళడమా, నన్ను చంపేస్తారు ఇంట్లోనే, నువ్వు లేనిపోనివన్నీ పెట్టకు, మెల్లిగా వెళ్ళిపోదాం పద పిన్ని, కొంచెం అడుగులేసా అంటే వెళ్ళిపోతాను. నేను మా చస్తే అడుగేయలేను, నేను రాలేనుగాక రాలేను, మనం ఇక్కడ ఉన్నామని చెప్పు ఎవరికైనా చెప్పి తీసుకునిరా అంటే, ఆ అమ్మాయి కొంతసేపు ఆలోచించి, సరే నువ్వు ఇక్కడే కూర్చో, మళ్ళీ కదలకు, ఎలాంటి శబ్దాలు వచ్చినా కదలకు, ఎవరు పిలిచినా కదలకు, మనకి ఇందాక వినిపించిన నవ్వు లాంటిది వినిపించినా కదలకు, నీకు ఎలాగో భయం లేదు నాకు అర్థమైంది, కానీ కదలకు, కదలకుండా ఉండు, నేను ఇక్కడే ఉన్న మా పాన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఎవరినైనా తీసుకుని వస్తాను, ఆ బాబాయ్ నాకు బాగా తెలుసు, అతను తీసుకుని వస్తాను అంది. సరే అయితే నువ్వు తీసుకుని రా, నేను కూర్చుంటానని అక్కడ కూర్చున్నానండి. కూర్చున్న తర్వాత ఆమె వెళ్ళింది. నేను చూస్తుండగానే అలా దాటుకుంటూ దాటుకుంటూ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత నాకు మరి కనిపించలేదు అమ్మాయి. అంటే వెళ్ళిపోయింది, దూరం వెళ్ళిపోయింది. దూరం వెళ్ళిపోయిన తర్వాత నేను అలా కాలు ఒళ్ళో పెట్టుకుని ఏడ్చుకుంటున్నాను. పెద్ద పెద్ద గోరు అండి, మొత్తం వచ్చేసింది గోరు, మొత్తం వచ్చేసి విపరీతమైన బ్లడ్ అనమాట. అలాగా ఆ కాలుని నాకు తెలియక, అప్పటికి ఇంకా పూర్తి నాలెడ్జ్ ఏం లేదండి, డిగ్రీ ఫస్ట్ ఇయర్ అవుతున్నాను నేను. కాలుని ఇలాగా వంపుగా పెట్టాలనేసి పెట్టకూడదని కూడా నాకు తెలియదు. కాలుని ఇలాగ వంచినట్టుగా పెట్టుకొని ఆ వేలుని గట్టిగా పిండినట్టుగా పట్టుకొని ఏడుస్తున్నాను నేను. ఇంకా రక్తం పోతున్నది, ఆ మట్టిలో అలా ఇంకిపోతున్నది. ఇంకిపోతుంటే కొంతసేపు అయిన తర్వాత చీర ఏంటది కుచ్చిళ్ళతో గట్టిగా వేలు చుట్టుకుని వెయిట్ చేస్తున్నానండి. వెయిట్ చేస్తుంటే కొంతసేపటికి నొప్పి ఏదో తగ్గినట్టు అనిపించింది. నొప్పి ఏదో తగ్గినట్టు అయిన తర్వాత అలా కూర్చొని చూస్తున్నాను, ఎవరు రావట్లేదు, వేడి గాలి వీస్తుంది. తర్వాత ఎవరో గుసగుసలు ఆడుతున్నట్టు అని చెవి దగ్గర వినపడుతున్నాయండి. ఎవరిలాగా ఇవి మంత్రాలా, లేకపోతే ఎవరైనా గుసగుసగా నాతో మాట్లాడుతున్నారా, లేకపోతే ఏంటి అని చుట్టూ చూశాను, ఎవరూ కనిపించలేదు. ఆ గుసగుసలు మాత్రం వినిపిస్తున్నాయి. కొంతసేపు అయిన తర్వాత ఎహే కాలుకు దెబ్బ తగిలి నేను ఏడుస్తుంటే ఏదో గోల అనుకున్నా అని, అంటే ఊరకనే ఆ బాధ తట్టుకోలేక ఏంటి ఇవన్నీ అనవసరంగా వచ్చాను నేను, అందుకే అసలు వెళ్ళొద్దన్నారు వాళ్ళు, ఊరుకోవాల్సింది, ఈ దెబ్బ తగ్గేసరికి ఎన్నాళ్ళు పడుతుందో, నేను డ్యాన్స్ చేయగలను చేయలేను, ఈ గోలలో ఉన్నాను నేను. కొంతసేపు అయ్యేసరికి ఒళ్ళోని టప్పని ఏదో పడిందండి. ఏం పడిందా అని చూస్తే ఎర్ర రిబ్బన్ కట్టున్న ఇంత సీసా. నేను ఎక్కడ కూర్చున్నాను అంటే ఆ సీసాలన్నీ పెట్టారు కదా, ఆ ఏరియాకి కొంచెం దూరంగా కూర్చున్నాను. అది అక్కడి నుంచి నా ఒళ్ళో ఎలా పడింది అనేది ఈ రోజు వరకు నాకైతే తెలియదు. నా ఒళ్ళో అయితే పడింది. అది తీసి ఇలా చూశాను నేను. తీసి చూసి అది ఏంటోలే మనకెందుకు, ఇందాకే అన్నారు కదా అందులో ఏ దెయ్యాలో ఉంటాయని చెప్పేసి ఇలా పడేసాను ఇలాగ. ఆ పడేయటం పడేయటం ఆ సీసా వెళ్ళి ఒక కటువైనటువంటి కోసైన రాయికి తగిలిందండి. అది కూడా నేను చూశాను. కోసైన రాయికి తగిలింది. రాయికి తగిలి భళ్ళని బద్దలైంది. అది బద్దలైతే ఏమవుతుంది అనేది నాకు తెలియదు ఆ రోజుల్లో.
ఆ తర్వాత అక్కడ విపరీతమైన గాలి వేగంగా వీయటం మొదలెట్టింది. ఎంత వేగంగా గాలి వీస్తోంది అంటే ప్రమాదకరమైన రేంజ్లో వీస్తున్నది. నాకు చీర కూడా మోకాళ్ళ పైకి లేచిపోతుంది అనమాట, అంత స్పీడ్గా వీస్తోంది గాలి. ఇదేంటి తుఫాన్ గాలిలాగా ఎంత గాలి ఉంది, నేను ఇప్పుడు కానీ లేచానంటే ఈ గాలికి నా గోరు ఎగిరిపోతుంది, నా ప్రాణాలు కూడా ఎగిరిపోతాయి. నేను కాళ్ళని గట్టిగా ఇలా గదిం పెట్టుకుని ఇలా పట్టుకొని కూర్చున్నాను. ఒక పావు గంట తర్వాత ఆ గాలంతా కూడా నా తల వెనకతలకు వచ్చి మరి కనిపించలేదండి. అది ఏంటయిందో నాకు తెలీదు. కొంతసేపు అయిన తర్వాత అక్కడి నుంచి మా రాజీ మరొక ఇద్దరు మనుషులు వచ్చారు. వచ్చి ఏంటి పాప ఏమైంది ఏమైంది అని అంటే కాలుకి దెబ్బ తగిలింది, పెద్ద దెబ్బ అనేసి ఏడుపు మొహం పెట్టాను నేను. ఏడుపు మొహం పెడితే పద గబగబా తీసుకెళ్లారు. ఎక్కడ అందులో ఒక అతను పెద్ద అతను అండి, ముసలి అతను. అతను ఏమన్నాడు, ఎక్కడ నీకు దెబ్బ తగిలింది పాప అసలు అని అడిగాడు. అదిగో అక్కడ తగిలిందని చూపించాను. చూపిస్తే అక్కడికి వెళ్ళి చూశాడు, అలా నేల వైపు చూశాడు. చూసి రక్తం పడిందా అన్నాడు. అంటే పడితే ఏమవుతుంది అన్నాను. ఏం కాదులే కానీ నువ్వు ఇంటికి వెళ్ళిపో పాప, నేను ఇప్పుడే వస్తానన్నాడు. అని నేను మా రాజీ ఆ వచ్చిన అతను ఇద్దరిలో ఒకరు కలిసి మేము ఇంటికి చేరుకున్నామండి. ఇంటికి చేరుకున్న తర్వాత అతను కాస్త వెనక్గా వస్తామని చెప్పారు. నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయినప్పటికీ నాకు ఎంత భయమో ఏమిటో తెలియదు కానీ విపరీతమైన తల దిమ్ము. నా తల మీద ఎవరో ఒక 100 కేజీలు బరువు పెడితే, గుండు పెడితే ఎలా ఉంటుందో అలాంటి తల నొప్పి. ఆ తలనొప్పి కూడా ఎలా ఉందంటే భయంకరంగా భరించలేనంత, ఎవరో సమ్మెట పెట్టి బాతున్నట్టు నొప్పి. ఆ నొప్పి నుంచి నేను తేరుకోవడానికి ఎన్నాళ్ళు పడుతుందో నాకే అర్థం కాల. ఈ కాలుకి సంబంధించి అక్కడ డాక్టర్ దగ్గరికి ఉంటే ఒక ఆర్ఎంపీ ఎవరు ఉన్నారు అప్పుడు, అక్కడ తీసుకెళ్ళారు. ఏదో కట్టుగట్ట కట్టించారు. కట్టించిన తర్వాత ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారు. ఆ రోజు ఫీవరు విపరీతంగా ఫీవర్ వచ్చింది. అది అక్కడికది అయింది కదండి. రాత్రి అయ్యేటప్పటికీ అక్కడ కిటికీ దగ్గరే మంచం వేసుకొని పడుకున్నాను నేను. నాకు ఫీవర్ ఉంది, పడుకున్నాను నేను. జుట్టు మళ్ళీ పుల్ చేశారండి రాత్రి 12 గంటలకు ఎవరోని. అసలే చావిల్లు, అందరూ భయంగానే ఉన్నారు. అంటే ఆ చనిపోయిన మనిషి గురించి కాదండి, ఒక డిస్కంఫర్ట్ అట్మాస్ఫియర్ అదంతా కూడా. అందరూ చాలామంది ఒక 25 మంది పడుకున్నారు ఇంట్లోనే. నాకు దెబ్బ తగిలింది కాబట్టి మంచం వేశారు. నేను కాలు కొంచెం ఎత్తుగా దిండు మీద పెట్టుకొని పడుకున్నాను. పడుకుంటే ఆ జుట్టును పుల్ చేశారు. పుల్ చేసేటప్పటికి నాకు ఒక్కసారి అది గుర్తుకొచ్చింది. మళ్ళీ ఇక్కడేంటి అలాగా అనుకుని కట్లు గట్టిగా మూసేసుకుని పడుకున్నాను. మూసేసుకుని పడుకుంటే నేను వచ్చాను, తలుపు తీస్తావా అని వినిపించింది.
ఆ నేనొచ్చాను తలుపు తీస్తావా అన్నది మా ఇంట్లో కనీసం మేలుకునన్న ఐదారుగురికి వినిపించిందండి. వాళ్ళు ఎవరొచ్చారు ఈ టైం అప్పుడు అని గట్టిగా మాట్లాడుకుంటూ తలుపు తీశారండి. తలుపు తీసి ఎవరు లేరు. ఎవరు లేకపోయేటప్పటికి తలుపేసేశారు. తలుపేసేసిన తర్వాత నా దగ్గరికి వచ్చి తల మీద చెయ్యేసి చూశారు మా నాన్నగారు. నాకు చాలా ఫీవర్ ఉంది, తగ్గలేదు ఇంకా. తగ్గకపోతే నేనేమో అవును నేను వచ్చేస్తున్నాను, నేను వచ్చేస్తున్నాను, అవును నేను వస్తున్నా, ఇదిగో వస్తున్నా అని చెప్పేసి మంచం మీద నుంచి లేచి కాలుకున్న కట్టు విప్పి అవతల పడేసి ఎవరెంత చెప్తున్నా వినకుండా ఆ విరిగిపోయిన గోరుని డాక్టర్ కట్ చేశాడు కదండి, ఆ కట్ చేసి అన్ని మందులన్నీ పెట్టి కట్టారు పాపం. అదంతా విప్పేసి మళ్ళీ రక్తం చిమ్మడం మొదలుపెట్టింది. చిమ్మడం మొదలుపెట్టేటప్పటికి అందులో నుంచి విప్పేసి నేను వస్తా, నేను వస్తున్నాను, నేను కళ్ళు మాత్రం తెరవలేదట. నేను వస్తున్నా, నేను వస్తున్నా, వస్తున్నాను, ఇదిగో వస్తున్నా అని చెప్పేసి వాళ్ళ ఊహకు అందనంత వేగంతో రోడ్డు మీదకి వెళ్ళిపోయినట్టు నేను. రోడ్డు మీదకి వెళ్ళిపోతే నా జుట్టు ఎవరో పట్టి లాగుతున్నారు, అదొక్కటే నాకు తెలుస్తున్నది, ఇంకేమీ తెలియలేదు. ఆ తర్వాత మాతో పాటు వచ్చిన పెద్ద మనిషి ఆ మట్టి తీసుకొచ్చి ఆ మట్టితోని కొన్ని ప్రక్రియలు చేశారట. నన్ను రాత్రి అప్పుడు కూర్చోపెట్టి 4 వీధులు కలిసిన సెంటర్లో నన్ను కూర్చోపెట్టి, అది ఏమని నాకు ప్రొవోక్ చేస్తోంది, నీ మెడలో ఉన్న శ్రీచక్రం రక్ష ఉందండి నాకు, శ్రీచక్ర ధారణ యంత్రం ఉండేది ఇంత ఇంత, ఇప్పుడు ఇగో ఇది ఉన్నంత ఉండేది. అది తీసేయి అంటుంది, నీ మెడలో ఉన్న చైన్ తీసేయి అంటున్నది. నీ మెడలో ఉన్న చైన్ తీసేయి అంటే నేను తీయను అంటున్నాను, తీసేయి అంటే నేను తీయను అంటున్నాను. అది మాత్రం చెప్తున్నా, కానీ నా చేతులు మాత్రం ఇలాగ బిగుసుకుపోయినట్టుగా అయిపోయి వింత వింత చేష్టలు చేస్తున్నానంట నేను. ఇందులో నుంచి ఎలా బయటపడతాను అనేసి ఇంట్లో వాళ్ళందరికీ అర్థమైంది. ఆ పెద్ద ఆయన ఆ రాత్రి ఆ రక్తంతో తడిసిన, నా రక్తంతో తడిసిన మట్టి అంతా కవర్లో వేసుకుని వచ్చి కొన్ని అవసరమైన పరిహారాలు అక్కడ చేసి, ఇవన్నీ అయిన తర్వాత నా మెడలో ఉన్న శ్రీచక్రాన్నేమో మరింత ఎనర్జైజ్ చేసి, ఆ తర్వాత నా తలలోని పుల్ చేసినటువంటి వెంట్రుకల కుచ్చు ఎక్కడైతే అలా కనిపించిందో ఆ ఏరియాలో వెంట్రుకలు కత్తిరించి దాంతో తీసుకెళ్ళి మొత్తం అవన్నీ కలిపి అగ్గి తగిలించి కాల్చేశారటండి. అక్కడ ఒక పెద్ద గొయ్యి తవ్వి నా రక్తంతో తడిసిన మట్టిని అందులో పోసేసి, అందులో పెట్రోల్ పోసేసి కొన్ని వస్తువులు వేసేసి అంటించేశారట. మర్నాడు పొద్దుటికి నేను కొంచెం తేరుకున్నాను. తేరుకున్న తర్వాత నాకు ఒక వారం రోజులు అక్కడే ఉన్నానండి నేను. నేను మళ్ళా తిరిగి వచ్చేటప్పటికి నాకు ఉన్న బరువులో సగం అయిపోయాను. నేను సగం అయిపోయాను. తర్వాత ఏమో చాలా వరకు మతిమరుపు వచ్చేసింది. ఎందుకు మతిమరుపు వచ్చిందో తెలియదు, అదే విషయం గుర్తుకొస్తూ ఉండేది.
ఆ తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, నా ఒళ్ళో పడిన సీసాని నేను నేలకేసి కొట్టాను, అంటే రాయికేసి కొట్టాను. అందులో నుంచి వచ్చినటువంటి ఒక దుష్ట శక్తి నన్ను తీసుకెళ్ళిపోదాం అనుకుందంట. అది అలా తీసుకెళ్ళిపోతాయట ఆ సీసాలన్నీ, అలాంటివేనట. అక్కడ ఉన్నటువంటి ఆటవిక మంత్రగాళ్ళు ఎక్కడెక్కడి నుంచో పట్టి తెచ్చుకున్నవి అక్కడ కట్టి ఉంచుకుంటారటండి. వాళ్ళకు అవసరమైనప్పుడు ఆ సీసాలు తీసి కొన్ని ప్రక్రియల ద్వారా ఆ శక్తులను బయటికి లాగి వాళ్ళకు అవసరమైన పనులు చేయించుకుని మళ్ళీ అందులోకి దించి కట్టేస్తారట. మనుషులకు పట్టినవి కావు అవి. అందుకని ఆ ఏరియాకి ఎవరు వెళ్లకుండా మొత్తం రిస్ట్రిక్ట్ చేసేస్తారు. పెద్దవాళ్ళు చెప్పింది సరిగ్గా ఫాలో అవ్వకుండా పిచ్చి పిచ్చి వేషాలు వేసి నేను వెళ్ళినందుకు నాకు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. ఎంత భయానకమైన ఇన్సిడెంట్ అంటే, ఆ కాలు అండి నాకు కనీసం ఒక 1 మంత్ దాకా నాకు నొప్పి కూడా తగ్గలేదు, ఎన్ని మందులు వేసినా. ఆ తర్వాత మా అమ్మగారు ఇంట్లో ఉన్న పీఠంలోనే శ్రీచక్రం కుంకుమార్చన చేసి, ఒక పౌర్ణమికి కుంకుమార్చన చేసి, ఆ కుంకుమార్చన చేసిన కుంకుమతో అక్కడున్న మట్టి కలిపి, పసుపు మట్టి ఆ కుంకుమ కలిపి ఒక ముద్దలాగా చేసి నా కాలుకేసి కట్టుకట్టారు ఆవిడ. కట్టుకట్టి ఏదో మంత్రించి కట్టుకట్టింది ఆవిడ. కట్టుకట్టిన తర్వాత 2-3 రోజులకి మొత్తం తగ్గిపోయింది. ఆ తర్వాత శ్రీచక్ర ధారణ యంత్రం కూడా నాకు, నేను మళ్ళీ బాగా పెద్దదాన్నై నేను మళ్ళీ నా వృత్తుల్లోకి నేను వచ్చినంత వరకు నా దగ్గర ఉండేదండి. ఆ తర్వాత అది శిథిలం కావడంతో దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇచ్చేసి వచ్చాను నేను. సో ఇదండి నా జీవితంలో జరిగిన భయానక సంఘటన. అప్పటికి ఏమీ తెలియని ఒక అమాయకమైనటువంటి సాధారణంగా చదువుకునే ఒక ఆడపిల్ల తెలిసి తెలియకుండా వెళ్ళి ఒక పెద్ద ప్రమాదంలో, పెను ప్రమాదంలో పడబోయి ఏదో పూర్వజన్మ పుణ్యం వల్ల బయటపడ్డాను. ఆ రాజేశ్వరి అమ్మ వల్లనే బయటపడ్డాను. ఇదైతే నిజమండి. నేను నా అంతటి నేను ఎదుర్కొన్నటువంటి, నా పైన ఇబ్బంది పెట్టిన కొన్ని భయానక సంఘటనల్లో ఇదొకటి. సో గుమ్మలో ఆమె పిలుస్తుందట. అలాగ ఎవరైనా సరే బద్దలు కొడితే సీసా కనుక ఇదైనా ఆవిడ ఏరియాకి వచ్చినా కూడా, అంటే ఆ ఏరియాని ఏదో శక్తి కాపలా కాస్తుందట. ఎవరైనా వెళ్ళినా ఆ ఏరియాకి వెళ్ళి అక్కడ కూర్చుని మాకులాగా ఏమన్నా పిచ్చివి అంటే కాలక్షేపం చేసినా, అక్కడికి తెలియకుండా వెళ్ళినా తెలిసి వెళ్ళినా, అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎక్కడున్నారో ఆ ఊర్లో ఉంటే కనుక అక్కడికి వెళ్ళి వాళ్ళని పిలుస్తుందట రాత్రిపూట, నేను వచ్చా తలుపు తీ, నేను వచ్చా తలుపు తీ అని. పిలిస్తే పిలిచిందా ఆ ఇంట్లో వాళ్ళ ఇంట్లోంచి ఎవరో ఒకరు బయటకు వెళ్ళిపోతారట అండి. అలాంటి ప్రమాదాలు జరగకుండా మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఆపారు. సో ఇది నా జీవితంలో జరిగిన భయానక సంఘటన. ఇది కూడా మీకు ఇంట్రెస్టింగ్గా ఉందని, ఈ ఇంట్రెస్టింగ్ స్టోరీని కూడా మీరు లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అప్పటికి నా వయసు 19 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉంటాయండి అంతే. సో ఈ విషయం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మరిన్ని మంచి ఇన్సిడెంట్స్తో మళ్ళీ వస్తాను. ఇంకా then bye bye.